హలో అండి, ఈ వీడియోలో మనం జంతికలు ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. చాలా ఈజీగా ఎవరైనా సరే చేసేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే. ఫస్ట్ మనకి పిండి కావాలి జంతికలు చేసుకోవడానికి. సో దానికోసం ఒక అర కేజీ బియ్యం తీసుకున్నాం. దాంట్లోకి పావు కేజీ సాయి మినపప్పు, అర కేజీ శనగపప్పు, ఇంకా వేపించిన పప్పు, ఇవన్నీ కూడా వేసుకొని మనం పిండి ఆడించేసుకున్నాము. సో ఇప్పుడు ఆ పిండి ఇలాగ ఒక పెద్ద గిన్నెలోకి కలుపుకోవడానికి తీసేసుకున్నాం అనమాట. ఉండలు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఒకసారి అలాగా కలుపుకున్నాం అంతే. ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి వేసుకోవాలంటే జీలకర్ర, కారం, సాల్ట్ ఇవన్నమాట మెయిన్ అంతే. సో ఇవి మనం తీసుకున్న రైస్ అదే ఈ పిండి క్వాంటిటీకి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూస్తే ఫస్ట్ మనం జీలకర్ర వేసుకుంటున్నాము, చూస్తున్నారు కదా క్వాంటిటీ. సో జీలకర్ర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. నెక్స్ట్ దీంట్లోకి నువ్వులు వేసుకుంటాం అనమాట, తెల్ల నువ్వులు. ఇది ఆప్షనల్ అన్నమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదన్నా పర్వాలేదు. కానీ నువ్వులు వేసుకుంటే ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది, బాగుంటుంది అనమాట. సో అందుకని నువ్వులు కూడా వేసుకుని ట్రై చేయండి. నెక్స్ట్ దీంట్లోకి కారం వేసుకోవాలి. ఇక్కడ టోటల్గా ఒక 4-5 వరకు కారం వేసుకున్నాము. జంతికలు కొంచెం ఉంటే బాగుంటుంది కాబట్టి కారం కాస్త ఎక్కువగా వేసుకున్నాము. లేదు కారం అనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. సో జంతికలు చేసుకోవడంలో మెయిన్ ఏంటంటే ఈ పిండి అంతా బాగా, సో అదే మెయిన్ అనమాట. సో ఇప్పుడు అన్నీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ మీకు క్వాంటిటీ తెలియకపోతే ఎక్కువగా వేసుకోండి. అంత తర్వాత ఒకసారి టేస్ట్ చేసి చూడండి, అయితే వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువైతే అసలు ఇంకేం చేయలేం మనం. సో వేసుకున్నాము. పొడిగా ఉన్నప్పుడే ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నూనె వేసుకోవాలి. సో ఇది వచ్చేసి వేడి నూనె, అప్పుడే కాచుకున్న నూనె ఇలా ఇలా వేసేసుకోవాలి. సో ఏ నూనె అయినా వాడుకోవచ్చు, మీ ఇష్టం. సో నూనె అయితే ఇలాగ వేసేసుకున్నాము. వేడిగా ఉంటుంది కాబట్టి కాసేపు ఆగి చక్కగా కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కాచిపెట్టుకున్న వేడి నీళ్ళు వేసుకోవాలి. సో వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగ గరిటెతోటి కలుపుకుంటున్నాము, ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి. సో ఇలాగా అంతా కూడా గరిటెతోటి కలపడం అవ్వదు, ఫైనల్గా చేతితోనే కలపాలి. సో ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేసి కాసేపు అలా పక్కన పెట్టేస్తే తర్వాత వేసుకునేటప్పటికి బాగుంటుంది అనమాట. పిండి అంతా కూడా సాఫ్ట్గా అయ్యి.
చూస్తున్నారు కదా, పిండి అయితే కలిపేసుకున్నాము ఇలాగా. ఇప్పుడు జంతికలు వేసేసుకోవడమే మిగిలింది. కొంచెం వాటర్ తడుపుకొని ఇలాగా తీసుకొని ఇంకా జంతికలు చేసేసుకోవడమే మనం. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా ఇంకా కొంచెం వాటర్ తడుపుకొని వేసుకోండి. మనం నూనె అయితే ముందుగానే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. జంతికలు వేయడానికి నూనె అనేది బాగా మరగాలి, మరగకుండా వేసేస్తే ఇంకా బాగోదు. సో ఇక్కడ పిండి పెడుతున్నాము, కానీ దీనికన్నా ముందే మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాం అనమాట. అది మరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఇలాగ పిండి పెట్టేసుకుంటున్నాము. సో ఇంతే అనమాట, ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నూనె ఇది బాగా మరిగింది. మరిగిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే కొంచెం అంత పిండి తీసుకుని ఆయిల్లో వేయండి. సో మనకి తెలిసిపోతుంది మరిగిందా ఆయిల్ లేదా అని. ఇప్పుడు దీంట్లోకి జంతికలు వేసేసుకుంటున్నాము. సో జంతికలు వేసేసిన తర్వాత వెంటనే కలుపుకోకూడదు, మళ్ళీ అవి విడిపోతాయి కాబట్టి రెండు వైపులా కూడా చక్కగా కాలేంత వరకు మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టద్దు, మళ్ళీ మాడిపోతాయి, బాగోదు అసలు. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగ వేయించేసుకోవడమే జంతికలు.